నమస్కారం, NM7 TV న్యూస్కి స్వాగతం. భారస పార్టీని బొంద పెట్టాం. స్థానిక సంస్థల ఎన్నికలలో సైతం కాంగ్రెస్ పార్టీ హవానే కొనసాగుతుంది. నాగర్ కర్నూల్ పార్లమెంట్ ఎంపీ మల్లు రవి విజయోత్సవ ర్యాలీలో వనపర్తి ఎమ్మెల్యే మేఘారెడ్డి. మంగళవారం నాగర్ కర్నూల్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ ఎంపీగా మల్లు రవి గెలుపొందిన సందర్భంగా ఎమ్మెల్యే ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు. వనపర్తి జిల్లా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు నిర్వహించిన సంబరాలలో ఎమ్మెల్యే మేఘారెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ఎంపీ మల్లు రవి విజయం కోసం అహర్నిశలు కష్టపడిన కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలకు వనపర్తి ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి, నాగర్ కర్నూలు ఎంపీ మల్లు రవి ధన్యవాదాలు తెలియజేశారు.
మేఘారెడ్డి అన్న గారు స్టేజ్ మీదకి వస్తా రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఈరోజు జరిగిన పార్లమెంట్ ఎన్నికల కౌంటింగ్ మొత్తం జాతీయ స్థాయిలో సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా నాగర్ కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి డాక్టర్ మల్లు రవి గారు దాదాపు 94,000 మెజార్టీతోన, పెద్ద మెజార్టీతోన గెలిపించిన నాగర్ కర్నూలు ప్రజలందరికీ, నాగర్ కర్నూలుకు సంబంధించిన పార్టీ కోసం పార్టీ గెలవడానికి కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు, ఓట్లేసిన ఓటరు దేవుళ్ళందరికీ కాంగ్రెస్ పార్టీ తరఫున శిరస్సు వంచి నమస్కారం తెలియజేసుకుంటున్నాం. పార్లమెంటు జాతీయ స్థాయిలో ఢిల్లీ లెవెల్లో యూపీఏకు ఎన్డీఏకు జరిగిన ఈ ఎన్నికల్లో దాదాపు వాళ్ళు నిన్న మొన్న చూపించిన ఎగ్జిట్ పోల్స్ కానీ అవి కానీ అన్ని పటాపంచలై అవన్నీ తప్పు, ప్రజలు ఈ తీర్పు ఇస్తారని చెప్పి దరిదాపు 233 సీట్లు ఇండియా కూటమికి ఇచ్చినారు. ఈ మిగతా కాంగ్రెస్ పెద్దలందరూ, ఏఐసి అధిష్టానం అందరూ మిగతా పెద్దలతోన ఎవరెవరితోన మనం సపోర్ట్ తీసుకున్నాలో ఏం చేయాలి అని ఆలోచన చేస్తున్నారు. ఒకటి రెండు రోజుల్లో ప్రధానమంత్రి ఎవరైతారు కూడా డిసైడ్ అవుతారు కాబట్టి సో మళ్ళొక్కసారి తెలంగాణ ప్రజలందరికీ కాంగ్రెస్ పార్టీని 8 స్థానాల్లో గెలిపించిన ప్రజలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.